మనం పంపించే
అన్నా జరగండి.
మన్నినానాయోజితం మయా గృహానమంగళం దీపం త్రైలోక్యం త్రిమిరామహం భక్త్యా దీపం బృహత్స్వామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ధోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం దీపమహాలక్ష్మి దేవతాభ్యో నమః. కార్తీక దామోదర దేవతాభ్యో నమః. దీపపర్జోల ముహూర్తస్తు ముహూర్తస్తు భవంతు అనుగృహ్ణంతు ఇంద్రస్తోమం విపత్ క్షేమో హస్తు నః.
దేవాదాయ ధర్మాదాయ శాఖ గండి దేవస్థానం వారి ఆధ్వర్యంలో కార్యనిర్వహాధికారి అర్చక బృందం.
రండి రండి. ధర్మకర్తగా నియమింపబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడై దేవాలయం అభివృద్ధియే దృక్పథంలో ఉంచుకొని పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం
విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడై దేవాలయం అభివృద్ధి నిర్బంధంలో ఉంచుకొని పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరపు ఎండోమెంట్ చట్టములలో సూత్రాలు అనుసరించి ప్రవర్తించగలవాడనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎండోమెంట్ చట్టంలో సూత్రాలు అనుసరించి ప్రవర్తించగలవాడనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ధర్మకర్తగా నాకు తెలిపిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనను నా ధర్మకర్త బాధ్యతలను సక్రమముగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తి కానీ వ్యక్తులకు కానీ తెలపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిపిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయము కానీ నా ధర్మకర్త బాధ్యతలను
కొంచెం వెనక్కి రా బాస్. ఓకేనా? Okay sir. Sir. Sir, చెయ్యి అయిపోయిందా? చూసుకో.
ఓకే సార్, ఓకే. ఎవరన్నా తీసుకున్న వాళ్ళు
మల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ మరియు మెంబర్లుగా ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి విచ్చేసినటువంటి
ఆయన చూపించు నాకు, నాకు చూపించు.
గౌరవ మంత్రివర్యులు,
ఇటు తిరుగు, ఆయన రాని
ఎప్పటి నుంచో మా కుటుంబానికి అన్ని విధాలుగా గైడ్, మాకు ఎప్పటి నుంచో ఆప్తమిత్రుడు, మా నాన్నకు ఆప్తమిత్రుడుగా ఉండి మాకు మంచి గైడ్గా ఉన్నటువంటి ఆనం రామనారాయణ అంకుల్ గారికి, అలాగే మా మిత్రుడు రితేష్ గారికి, మా అక్క విజయలక్ష్మి గారికి, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కరెక్ట్ నాలుగు రోజుల కిందనే ఏదైతే వచ్చిందో మనం కార్తీక మాసంలో ఇది పెట్టాలని అనుకున్నామో, ఇదొకటి మాది క్షేత్రం ఉంది, ఇంతకుముందు రావాలని చెప్తే ఎప్పుడన్నా గండి పెట్టుకున్నప్పుడు ప్రోగ్రాం పెట్టుకుందాం అనుకుంటా అంటా ఉండేవాళ్ళు. అట్లాంటిది ఈ ప్రమాణ స్వీకారం ఉంది, ఒక చిన్న కార్యక్రమం ఉందంటే మాట వేరేది కూడా ఆలోచించకుండా నువ్వు డేట్ పెట్టుకో మేము వచ్చేస్తామని చెప్పి మాకు అంతగా సపోర్ట్ చేస్తారు ఇప్పుడు కూడా మినిస్టర్ గారు. ఆయన మినిస్టర్ గారు చెప్పడానికన్నా మా కుటుంబ సభ్యుల్లో ఒకరు అని చెప్పేది గౌ గర్వంగా చెప్పుకుంటాం. ఇక్కడే కాదు, పెంచలకోన మా ఇంటి దేవుడు గుడి ఉంటుంది, అది వాళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది, వాళ్ళ దాంట్లోకి వస్తుంది. ఇప్పుడు కూడా అక్కడ కార్యక్రమాలకు నిన్న వస్తా ఉన్నారు, అక్కడ ఏం సపోర్ట్ కావాలన్నా చేస్తా ఉన్నారు ఎప్పటి నుంచో కూడా. అలాంటి ఆయనకు ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఉందో నీ టర్మ్ అయిపోయేసరికి దీన్ని ఆ కాలం అంటే రాజారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు, చైతన్యరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత డెవలప్మెంట్ జరిగింది అనేటట్లుగా డెవలప్మెంట్ చేయాలా, దానికి ఏమేమి వనరులు కావాలన్నా మనం తీయడానికి రెడీగా ఉన్నాము. అలాగే అందరినీ కూడా కలుపుకొని ప్రతి ఒక్కరికి కూడా సౌకర్యాలతో ఎక్కడ ఏ ఇబ్బంది భక్తులు కలగకుండా ఏం చేయాలనే దాని మీద మీరు శ్రద్ధ ప్రత్యేక శ్రద్ధ చూపాలని చెప్పేసి మీకు మీ కమిటీ మెంబర్లకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన.
చేతిలో చేస్తే బాగానే ఉంటాయి. కేవలము గతంలో ఉన్నప్పుడు కొందరందరూ కూడా ఏదో వాళ్ళ స్వార్థం కోసమో కాంట్రాక్ట్ కోసమో మిగిలించుకోవడం కోసమో కాదు. మేము ఉన్నప్పుడు గతంలో కూడా కొద్ది రోజులున్నా అన్ని సిమెంట్ రోడ్లను కూడా వేపించినాం. మళ్ళా ఇప్పుడు కూడా సిమెంట్ రోడ్డు కూడా పెట్టారు కదా, ఇప్పుడు సిమెంట్ రోడ్లకు పెట్టారు. అలాగే ఈ రోడ్డు చాలా బాగా ఇబ్బందికరంగా ఉండింది. అయినా మనకు అప్పుడప్పుడు చెప్పడం వల్ల కలెక్టర్ గారు కూడా మనకు సుమారు రెండున్నర కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చేసి ఈ రోడ్డు కూడా మనకు అక్కడ పొలతల నుంచి అక్కడ నుంచి రోడ్డు నుంచి ఈ రోడ్డు కనెక్టివిటీగా లేకుండా అంటే అన్ని గుంతలు ఉంటే గుంతలు పూడ్చి ఒక మాదిరిగా చేయడం కోసం ఇచ్చినాం. దీనిని కూడా మనము ఈ రోడ్డు ఆర్ఎంబిలో చేర్పించేస్తే మంచి డెవలప్ అవుతుంది. డబుల్ రోడ్డుగా మేము వేపియాలనేది మన సంకల్పం ఉంది. తప్పకుండా కూడా అధికారులతో కూడా మాట్లాడా మనం తీసుకునే దానికి కూడా ఇది సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్లు ఇరవై మూడు కిలోమీటర్లు ఉంది అంత లెక్కలకు మనకు. తప్పకుండా అది కూడా మన ప్రభుత్వంలో ఈ ప్రభుత్వ కాలంలో చేపించాలనే సంకల్పం ఉంది. దేవుడు సహకరిస్తే తప్పకుండా అది కూడా చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక్కడ ఏదైనా ఎవరైనా భక్తులు కూడా బాగానే దాతలు ఉన్నారు మనకు, కట్టడం ఇవన్నీ ఉన్నాయి. వెనకల కూడా ఇప్పుడే ఇది అయిపోయిన ఈ కార్యక్రమం అయిన తర్వాత గెస్ట్ హౌస్ ప్రారంభోత్సవం కూడా ఉంది. ఎన్ని రూములు? ముప్పై ముప్పై రెండు రూములు కట్టడంలో జరిగింది. అలాగే ఎవరైనా దాతలందరూ కూడా మీరు ఏం సహకారం చేయాలనుకున్నా మీరు ఎంత ఇవ్వాలనుకుంటే అంతే ఇచ్చేసి ఆ కార్యక్రమం చేయండి. ఎవరికి ఎక్కడ ఒక్క రూపాయి వేస్ట్ లేకుండా మీ ద్వారానే కూడా చేయించేసినా మీకు చేపిస్తేస్తారు. అలాగే అక్కడ ఆ పక్కన బండ ఉంది, అన్నదాన కార్యక్రమం చేస్తారా ప్రతి శనివారం? మన ఆదాయాన్ని బట్టి ప్రతిరోజు కూడా మనకు పెద్ద పెట్టే కార్యక్రమం చేస్తారు. అందులో భక్తులు కూడా రారు కాబట్టి శుక్రవారము ఆదివారమే వస్తారు కాబట్టి సోమవారం వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నారు. మనమందరూ కూడా ఏదైనా సహాయం కావాలంటే మన దేవాలయానికి మీరందరూ కూడా చెప్తే చేయాల్సింది ఏదైనా ఉంటే మన మంత్రి గారు చేయడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. వాళ్ళు కూడా మంచి భక్తి భావంలో ఉండేవాళ్ళు. వాళ్ళ కుటుంబం అంతా కూడా ఎప్పుడు స్వామీజీల్లో వాళ్ళందరినీ కూడా పిలిపించి చేస్తా ఉంటారు. ఎప్పుడు కూడా ఆయన మంత్రిత్వ శాఖలో ఏదే ఏ మంత్రిలో ఉన్నా కూడా ఈ ప్రాంతంలో ఈ సమస్య ఉందంటే తప్పకుండా చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఆయన ఇంత దూరం నుంచి వచ్చి మన కార్యక్రమానికి వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తాం అందరికీ. తర్వాత చంద్ర మాట్లాడతాం.
అందరికి నమస్కారం. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేసిన మన గౌరవనీయులు దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారికి హృదయపూర్వకంగా నమస్కారములు. అలాగే వేదికను అలంకరించిన విజయమ్మ గారికి, నితీష్ రెడ్డి గారికి, మన నరసింహన్న గారికి, మన ప్రియతమ ఎమ్మెల్యే చైతన్యరెడ్డి గారికి, అలాగే మన బీజేపీ కన్వీనర్ చంద్రన్న గారికి, మిగతా వేదిక పైన ఉన్న వాళ్ళందరికీ నమస్కారములు.
వెనక్కిరా, వెనక్కిరా.
ముందుగా ఇక్కడికి వచ్చేసిన ప్రజలకు కార్తీక మాస శుభాకాంక్షలు. ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. రాజారెడ్డి గారికి, సభ్యులందరికీ కమలాపురం జనసేన తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గారికి అలాగే పాలక మండలి సభ్యులందరికీ ముందుగా నా అభినందనలు. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన మినిస్టర్ గారు ఆనం నారాయణ గారికి, మన పెద్ద ఆయన నరసింహారెడ్డి గారికి, ఎమ్మెల్యే గారు చైతన్య రెడ్డి గారికి, రితీష్ రెడ్డి గారికి, విజయమ్మ గారికి అందరికీ మా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ఇంత బాగా జరుగుతున్నందుకు అందరికీ సంతోషంగా ఉంది. ఈ గుడి ఇంకా డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాలక మండలి ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అన్న పుత్తా నరసింహారెడ్డి అన్న గారికి, పెద్దలు, గౌరవనీయులు మంత్రివర్యులు ఆనం రామనారాయణ సార్ గారికి మరియు కమలాపురం ఇన్ఛ కమలాపురం ఎమ్మెల్యే గారు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారికి మరియు రితీష్ రెడ్డి అన్న గారికి, మేడం విజయమ్మ గారికి, జనసేన టీడీపీ జనసేన సారీ బీజేపీ అధ్యక్షులకు అందరికీ నమస్కారాలు. మరియు నన్ను నేను జస్ట్ ఒక ఫోన్లో చెప్పినంత మాత్రాన్ని నా మాటకు మర్యాద ఇచ్చి ఇలా నాకు ప్రమాణ స్వీకారానికి అందరూ కలుసుకునేందుకు పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, సోదరులు పుత్తా నరసింహారెడ్డి గారికి, అలాగే సోదరులు ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి చైతన్యకు, రితీష్కు, పెద్దలు విజయమ్మ గారికి, కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ జనసేన నాయకులకు, ఇన్ఛార్జీలకు, ఈరోజు మల్లికార్జున స్వామి యొక్క సేవ చేసుకోవడానికి రెండు సంవత్సరాల కాలం వారు కొనసాగే విధంగా అధ్యక్షులుగా, సభ్యులుగా రాజారెడ్డి గారిని, మిగతా సభ్యుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయమైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ఆమోదింపబడి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మిత్రులకు, అక్కజల్లెమ్మలకు, మీడియా ప్రతినిధులకు, దేవాదాయ శాఖ మూడు జిల్లాల నుంచి వచ్చిన అధికారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. కొంత ఆలస్యమైంది. పొలతల మల్లికార్జున స్వామి యొక్క పాలక వర్గాన్ని నియమించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి నోటిఫికేషన్ ఇచ్చాక వీరందరూ అప్లికేషన్లు పెట్టడం, వాటిని పరిశీలన చేయడం, తర్వాత ముఖ్యమంత్రి గారి ఆమోదం తీసుకోవడం, ఆ తర్వాత వీళ్ళందరికీ కూడా దేవాదాయ శాఖ ద్వారా ఆదేశాలు పంపడం జరిగింది.
ఈ ప్రాసెస్ అంతా కూడా కొంత సమయం. ఇవాళకి కొన్ని ఆలయాలు ఇంకా పాలక వర్గాల్ని ఏ రోజుకు ఆ రోజు మాకు ఆ నివేదికలు రాగానే వాటన్నిటిని కూడా వేస్తూ ఉన్నాం. ఇంత ప్రాసెస్ ఎందుకు చేయాల్సి వస్తుందంటే మూడు పార్టీల కూటమి ఇది. ఈ ప్రభుత్వం తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల నాయకత్వం యొక్క ఆమోదం కావాలి. ఈ ఆమోదం తీసుకోవడంలో, సభ్యులను ఎంపిక చేయడంలో కొన్ని ఒడిదుడుకులు లేకుండా ఒకసారి ఎంపిక చేశాక పూర్తి కాలం రెండు సంవత్సరాలు ప్రశాంతంగా ఆ ఆలయ అభివృద్ధికి ఆ కమిటీ పనిచేయాలి. అందుకనే ఎక్కువ సమయం పడుతుంది అందరినీ ఎంపిక చేయడానికి. పెద్దలు నరసింహారెడ్డి గారు చెప్పారు, దాదాపు నాలుగు దశాబ్దాల కుటుంబ సాన్నిహిత్యం మాది. నరసింహారెడ్డి గారు నేను, అప్పుడు నరసింహారెడ్డి గారు ఎమ్మెల్సీ కాదు, అప్పటి నుంచి మా పరిచయం అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. ఏ రోజు రాజకీయ మనస్పర్ధలు కానీ రాజకీయ భేదాభిప్రాయాలు కానీ లేవు మాకు. అనేక పార్టీలు అధికారాల్లోకి వచ్చాయి, అనేక విధానపరమైన నిర్ణయాలు వచ్చాయి, ప్రభుత్వాలు పరిపాలన వచ్చింది. కానీ మా ఇద్దరి మధ్య స్నేహం మాత్రం ఏనాడు కూడా చెక్కు చెదరలేదని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇప్పుడు మా ఇద్దరికి కలిపి ఈ ప్రాంతానికి నరసింహారెడ్డికి తనయుడుగా చైతన్య శాసనసభ్యుడు కావడం, అలాగే బద్వేల్లో విజయలక్ష్మి గారు, విజయమ్మ గారికి మాకు కుటుంబ బాంధవ్యం, రితీష్ రెడ్డి ఇవాళ వాళ్ళిద్దరు కలిసి పనిచేయడం. రాజకీయాల్లో అనేక రకాలైన మార్పులు చేర్పులు చూశాం, కానీ కలిసిమెలిసి రేపటి తరానికి పరిపాలన అందించాల్సిన బాధ్యత నేటి యువతరం మీద ఉంది. ఆ యువతరానికి సాక్ష్యభూతమే ఇవాళ కడప జిల్లాలో ఉన్నటువంటి చైతన్య కానీ, రితీష్ రెడ్డి కానీ, అనేక మంది అనేక పదవుల్లో ఉన్నటువంటి యువత కానీ, వీరందరికీ క్రమం నడుస్తూ ఉంది. ఇక ఆధ్యాత్మికత, గతంలో అనేక పొరపాట్లు సంవత్సరానికి చాలా తేడా ఉంది. ఆలయాలకి భక్తుల రాకతో కానీ, ఆలయాల్లో జరిగే పూజాది కైంకర్యాల్లో కానీ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ధర్మ పరిపాలన చేయాలి, సనాతన ధర్మానికి ప్రాధాన్యతను ఉండాలి అని ఆలోచించేటువంటి ఇద్దరు వ్యక్తులు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలనలో ముందుండి నడిపిస్తున్నారని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఒకరు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయితే, మరొకరు ఉప ముఖ్యమంత్రిగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు. వీరిద్దరికీ నాయకుడిగా భారతదేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈ దేశంలో ఇవాళ హిందూ మత ధర్మాలను, సనాతన ఆచారాలను ప్రతి కుటుంబానికి అందే వరకు కృషి చేయాలి అని చేసేటువంటి తపన తాపత్రయమైనటువంటి కూటమి నాయకత్వంలోని ముగ్గురు నాయకులు ఇవాళ పరిపాలనలో ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. పేద వర్గాల్ని, మధ్య వర్గాల ప్రజలకి మేలైనటువంటి కార్యక్రమాలను అందిస్తున్నారు. అందులో మనకి అన్నీ అందిస్తూ ఉంది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎప్పటితో జలమయమై ఎక్కడ చూసినా నీటి అవసరాలని తీర్చుకుంటూ మనం రైతాంగంగా ముందుకు పోతూ ఉన్నాం. దాహార్తితో గతంలో బాధపడితే ఇవాళ మనం దాహం తీరే విధంగా అనేక రకాలుగా ప్రతి సీజన్లో సక్రమంగా వర్షాలు వర్షిస్తూ ఉన్నాయని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. మానవులకి అవసరమైనటువంటి అనేక ప్రకృతి సౌకర్యాలను ఇవాళ మనం పొందుతూ ఉన్నాం. పరిపాలన సజావుగా సాగుతూ ఉంది. ఇవాళ ఎవరు ఏమనుకున్నా ఈ ప్రభుత్వంలో కూటమి నాయకత్వం చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని నెరవేరుస్తూ వస్తూ సూపర్ సిక్స్ దగ్గర నుంచి ఇప్పుడు అన్ని కార్యక్రమాలని నెరవేర్చుకుంటూ సాంకేతిక పరమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని శ్రీశైల మల్లికార్జున స్వామి, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి, ఇలా ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. భారత ప్రధాని ఇవాళ శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించడానికి రావడం అనంటే భారతదేశంలో అనేక మంది ప్రధానమంత్రులు వచ్చినా నరేంద్ర మోడీ గారికి ఇవాళ ప్రయత్నాలు ప్రారంభించాం. ఈరోజు ఇక్కడికి వచ్చాం. పొలతల మల్లికార్జున స్వామి ఆలయం ఇక్కడికి రావాలి, ఇక్కడికి వెళ్ళి మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మీ సహకారం కావాలని చైతన్య విజయవాడకి నా కార్యాలయాలకి ఆయన పని మీద వచ్చినప్పుడంతా నేనున్నా లేకపోయినా కార్యాలయంలోకి వచ్చి ఆఫీస్ కార్యాలయంతో మాట్లాడి అన్నకు చెప్పండి నేను వచ్చిపోయానని చెప్పి చెప్పేసి వస్తాడు. అంటే ఈ క్షేత్రం యొక్క విలువని మళ్ళీ ఒకసారి నేను లేకపోయినా నన్ను గుర్తు చేయడానికి వచ్చి వెళ్ళేటువంటి ఒక సుశిక్షితుడైనటువంటి శాసనసభ్యుడు మీకు ఉన్నాడు అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం తలపెట్టినా చేసే వరకు ఇవాళ ప్రభుత్వంలో నిరంతరం శ్రమించేటువంటి వ్యక్తిగా ఇవాళ చిన్నవాడైన ఈ ప్రాంత అభివృద్ధికి మరి తన ప్రయత్నం సాగిస్తూ ఉన్నటువంటి వ్యక్తి చైతన్యమే శాసనసభ్యుడు. అటువంటి శాసనసభ్యుడు మీకు దొరకడం, మీరు ఎంపిక చేసుకోవడం ఇది మీకు కూడా మంచిది, ప్రయోజనం ఉండేది అని చెప్పి తెలియజేస్తూ, ఆలయానికి సంబంధించి కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పటికే కొన్ని గదులు నిర్మించారు, దాన్ని ఇప్పుడు ప్రారంభించాలన్నారు. వాటిని ప్రారంభించడమే కాదు, భవిష్యత్తులో ఈ క్షేత్రానికి అవసరమైన కార్యక్రమం ఏది ఉన్నా మీ శాసనసభ్యుడు కోరితే, నరసింహన్న ఆదేశిస్తే ఆ పనులు ఇక్కడ జరుగుతాయి దేవాదాయ శాఖ ద్వారా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఇవాళ మనం అందరం ఒక విధానంలో, ఒక నాయకత్వంలో అందరం కలిసిమెలిసి పనిచేస్తున్నాం. ఆ కలయిక శాశ్వతం కావాలి, భవిష్యత్ తరాలకి ఇది ఒక మార్గదర్శకం కావాలి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం గతంలో రాయలసీమగా మారినండి నానుడు ఉన్నటువంటి ఈ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, అలాగే భువనేశ్వరి మాత, పొలతల మల్లికార్జున స్వామి యొక్క ఆలోచనలతో ఆశీస్సులతో రతనాల సీమగా మారుతుంది భవిష్యత్తులో ఈ రాయలసీమ అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. అందుకే పనులు ప్రారంభమయ్యాయి. అనేక విధాల కార్యక్రమాలు గతంలో మొదలుపెట్టి ఆపివేసిన కార్యక్రమాలన్నీ ఇవాళ మళ్ళీ మొదలుపెట్టి పని చేయడానికే ఈ ప్రభుత్వం నిరంతరం శ్రమిస్తుంది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి స్వామివారి యొక్క ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు ఈ పాలక వర్గానికి ఇవ్వమని, అలాగే రేపటి తర ప్రతినిధులైనటువంటి చైతన్యకి చైతన్యతో ఉన్నటువంటి వారి సహచరులకి ఆశీస్సులు అందించి వారిని ముందుకు నడిపించండి. భవిష్యత్తులో ఈ ప్రాంతం, ఈ క్షేత్రం ఒక మహిమాన్వితమైన క్షేత్రంగా తీర్చిదిద్దడానికి మా దేవాదాయ శాఖ, ఈ ఇక్కడ ఉన్నటువంటి మూడు జిల్లాల అధికారులు ఉన్నారు, అందరూ సమన్వయంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మేము పనిచేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, పెద్దలందరి యొక్క సహకారం ఆశీస్సులు కావాలని చెప్పి ముఖ్యంగా ఈనాడు మన రాష్ట్ర పరిపాలకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, దేశ ప్రధాని మోడీ గారికి మనకి ఇవాళ ఈ ప్రాంత అభివృద్ధిలో అందరం భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేస్తూ మీడియా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నా. ఇటీవల చాలా అపోహలు సృష్టించడానికి చేయడం లేదు ఈ ప్రభుత్వం. మరి ఇది సందర్భం కాదు, కానీ ఇది ఒక పవిత్రమైన ఆలయంలో నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, బయట మాట్లాడతాను. ఈ ప్రభుత్వంలో జరిగినన్ని పనులు, చెప్పిన కార్యక్రమాలను నెరవేర్చుకున్నటువంటి విధానం మరి ఏ సమయంలో కూడా జరగలేదు. నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగినటువంటి నేను ఇవాళ మీ ముందు చెప్తున్నాను, ఈ కూటమి నాయకత్వాన్ని ఎదుర్కొనే శక్తి ఏ రాజకీయ పార్టీకి ఈ రా ఈ రాష్ట్రంలో లేదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అనేక అపోహలు సృష్టిస్తుంటారు. మనం అపోహలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన లక్ష్యం ఒకటే, సాక్షి మనం సంక్షేమం, అభివృద్ధి, వాటి మీద ఏకాగ్రతతో మరి అద్వితీయమైన దైవశక్తిని కూడా ఈ ఆలయాల ద్వారా, ఈ యొక్క మఠాలు, పీఠాల ద్వారా ప్రతి కుటుంబానికి అందించడమే లక్ష్యంగా ఇవాళ పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. మీ అందరి ఆశీస్సులు ఇవ్వండి, మీరందరూ కూడా సహకరించి మాకు తోడుగా రండి అని చెప్పి మీడియా ప్రతినిధులను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
మనకు నియోజకవర్గంలో కొన్ని కోట్ల శాంక్షన్ జరుగు చేయడం జరిగింది. ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మనకు కమలాపురం మండలంలో నసంతపురానికి కోటి చిల్లర రూపాయలు దేవాలయానికి చేసినారు. అలాగే చెన్నూరు మండలంలో కొక్కరాయపల్లికు కోటి రూపాయలు పైన చేశాడు. మనం అడగడం లేటు, చేసేది ఆయన తొందరగా చేస్తున్నాడు. మన పక్క నుంచే లేటుగా పోతా ఉంది. దానికి కృతజ్ఞతలు తెలియజేస్తాను అంత. అలాగే ఈ దేవాలయం చెప్పినాడు ఇప్పుడే, అందరూ అధికారులు, చైర్మన్ అందరూ కలిసి మన ఈ దేవాలయం ఈ ఈ కొలతల కోటలో ఏం చేయాలనేది ఒక మాస్టర్ ప్లాన్ తీసుకోండి. దాని ప్రకారము చేసేదానికి మనం ఏమేమి చేయాలనేది మనం పోయితే మనందరూ అధికారులు మీరు కూర్చొని చేస్తే దాన్ని తీసుకుపోతే ఆయన దగ్గర తీసుకుపోతే ఆయన సలహా ప్రకారం మనకు మంచి అభివృద్ధి చేయడానికి ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తాము.
కమలాపురం నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చాక ధూపదీప నైవేద్యాల కింద తొంభై ఒక్క ఆలయాల్లో పనులు మంజూరు చేశాం. రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మొత్తం మీద గతంలో ప్రారంభించినవి, ఇప్పుడు ప్రారంభించినవి అన్నీ కలిసి ఈ కార్యక్రమాల్లో దాదాపుగా పన్నెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం. ఇంకా పన్నెండు ఆలయాలకి నిధులు విడుదల చేయడం జరిగింది. ఈ ఆలయాలన్నింటిలో కూడా పనులు వేగవంతం పూర్తిగా చేసి ఇంకా కొత్తవి ఏమడిగినా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం తప్పనిసరిగా పనిచేస్తుందని అడగడం మీ ఎమ్మెల్యే వంతు, నాకు చెప్పడం ఇది కావాలని అడగడం మా నరసింహన్న వంతు, చేయడం నా ధర్మం. తప్పనిసరిగా జరుగుతాయి. ఈ పొలతల మల్లికార్జున స్వామి యొక్క ఆశీస్సులు మరి ఎప్పుడూ ఈ ప్రభుత్వంతో ఉండాలని చెప్పి మీ అందరి సహకారం కూడా కావాలని కోరుతున్నాను.
రండి కొంచెం మేడం ముందుకు రండి, కొంచెం జరుపుకోవాలి ఇట్లా. మేడం కొంచెం ముందుకు రండి. ఓకే చూడండి ఇలా. అలాగే అలాగే ఓకే.